ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యమును క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము 5వ వచనం. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయనని ఆయనే చెప్పెను కదా. మన ప్రభు అయినటువంటి యేసు మనతో చెబుతున్న మాట ఏమిటంటే, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు! అనేకమైన సమస్యలు మనలను చుట్టుకున్నప్పుడు ఎవరూ మనకు సహాయం చేయలేదని, ఎవరూ మనలను ఆదరించలేదని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ప్రభు తన వాగ్దానంలో చెబుతున్న మాట, నేను నిన్నెప్పటికీ విడువను, నిన్ను ఎడబాయను అని అంటున్నాడు. నిన్ను విడువనిటువంటి దేవుడు, నిన్ను ఎడబాయనటువంటి దేవుడు ఆయన. యవన దంపతులు వివాహం చేసుకునేటప్పుడు ఒకరికొకరు ప్రమాణం చేసుకుంటూ ఉంటారు. ఏమిటా ప్రమాణము? మరణము మనలను వేరు చేయునంత మటుకు నేను నిన్ను విడువను అని పురుషుడు స్త్రీని చూసి, స్త్రీ కూడా అదే విధముగా పురుషుని చూసి చెబుతుంది. అయితే కొన్నిసార్లు వారిద్దరి మధ్య ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఈ దినాల్లో విడిపోవడానికి సిద్ధపడుతూ ఉన్నారు. లేక హఠాత్తు మరణమును సంభవించినప్పుడు వారిలో ఎవరో ఒకరు ఒకరిని విడిచిపెట్టి వెళ్ళాలి. అలాంటి సమయంలో ఆ ప్రమాణము జ్ఞాపకం వచ్చినప్పుడు, అయ్యో నన్ను విడవనని చెప్పితివే, అయితే ఇప్పుడు నన్ను విడిచి వెళ్ళావే అని మరణించినటువంటి వ్యక్తులను చూసి ఇంకొకరు ఏడుస్తూ ఉంటారు. అయితే మనందరి కొరకై ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసు చెబుతున్నాడు, నేను నిన్ను ఎన్నడూ విడువను, నిన్ను ఎడబాయను అని అన్నాడు. సముద్రం మీద నడిచినటువంటి పేతురు సముద్రంలో అపనమ్మకాన్ని బట్టి మునిగినప్పుడు యేసు నన్ను రక్షించుమని కేకబెట్టగా సముద్రములో నుండి ఆయన అతన్ని పైకి లేపినాడు. అగ్నిలో పడి వేదన పడుచున్నటువంటి షడ్రక్ మెషక్ అబేద్నెగోలకు ప్రభు తోడుగా ఉండి వారిని నడిపించి ఆశ్చర్యకరముగా అగ్నిలో నుండి వెలుపలకు తీసుకుని వచ్చిన ఘనుడైన దేవుడాయన. నీ జీవితంలో ఆయన నిన్ను ఎన్నడూ విడవడు, ఎడబాయడు. ప్రభుకి సమర్పణ కలిగి జీవించండి. ఆయన మిమ్మలను దీవించునుగాక.
ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి వారిని విడువక ఎడబాయక శాశ్వతమైన ప్రేమతో వారిని ఆదరించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము. ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.